స్వామి, ఇంతకుముందు ఐదవ స్కందంలో మనం చెప్పుకున్నాం కదా, వివిధ రకాలైనటువంటి నరకాల గురించి అక్కడ ఆయన తెలియజేశారు. మరి ఈ నరకాలంటే అవి పేర్లు వింటేనే చాలా భయంకరంగా ఉంటాయి. అక్కడ ఎలాంటి శిక్షలు మనకి వేస్తారు అనే మాట వింటేనే ఒళ్ళు గొగురు పొడుస్తుంది. ఓరి నాయనో, ఈ శిక్షలన్నీ మనం అనుభవించాలా దేవుడా అని భయం పుడుతుంది. ఏదో మనం ఇంట్లో ఒడియాలు వేయించుకుంటున్నట్టు ఆ నరకంలో మనల్ని నూనెలో పడేసి వేయిస్తారని, ముళ్ళ గదలతో కొడతారని, కొరడాలతో హింసిస్తారని, మలమూత్రాలతో నిండి ఉన్నటువంటి సెలయేర్లలో మనల్ని పడేస్తారని, ఇలా నానా రకాలైనటువంటి నరకాల గురించి మనకి చెప్పారు. అవి వింటూ ఉంటేనే మనకి భయం పుడుతుంది. ఎందుకంటే మనం ఏమి ఆ తప్పులు చేసి ఉంటామని కాదు, తెలియక ఏమన్నా చేశామేమో, ఎక్కడన్నా మనకి ఈ విధమైనటువంటి శిక్ష పడుతుందో ఏమో భయం. మరి స్వామి, ఈ నరకాల నుంచి తప్పించుకునే ఉపాయం ఏమిటి అని అడిగి, ఏ విధంగా మనం ఈ కష్టాల నుంచి దూరం అవుతామో తెలియచేయవలసింది అని చెప్పి వీళ్ళు ప్రార్థన చేస్తూ వారి ప్రార్థనకి కొనసాగింపుగా పరీక్షిన్ మహారాజు ఈ విధంగా అడిగాడు. క్వచిన్ నివర్తతే భద్రాత్ క్వచిచ్చరతి తత్పునః ప్రాయశ్చిత్తం మధోపార్థం మన్యే కుంజర శౌచవత్. కొంతమంది జనాలు ఎలా ఉంటారు అంటే, ఒక తప్పు చేసిన తరువాత అయ్యో నేను తప్పు చేశానే అని చెప్పి బాధపడి ఆ తప్పుని వల్ల జరిగేటువంటి నష్టం ఏదైతే ఉందో ఆ నష్టం తాము అనుభవించకుండా ఏదో ఒక ప్రాయశ్చిత్తం చేసుకొని దాన్ని దూరం చేసుకుంటారు. ప్రాయశ్చిత్తం చేసుకునేదాకా బాగానే ఉంది, తర్వాత మళ్ళీ అదే తప్పు చేస్తారు. ఇది సరైనటువంటి పద్ధతేనా అని చెప్పి ఈయన శుకమహర్షిని అడిగితే దానికి సమాధానంగా శుకమహర్షి చెప్పుకుంటూ వచ్చారు. నాయన, తెలిసి తెలియకుండా ఎప్పుడన్నా ఒక తప్పు చేస్తే భగవంతుడు క్షమిస్తాడేమో, దానికి ఓ ప్రాయశ్చిత్తం చేసుకొని ఓకే ఇప్పుడు నేను పాపం అంతా పూర్తయిపోయింది కదా, పోయి గంగానదిలో మునిగేసాను కదా, నా పాపాలన్నీ అయిపోయినాయి కదా, మళ్ళీ పైకి లేస్తే కొత్త పాపాలు చేసుకోవచ్చుగా అవునా కాదా? మళ్ళీ మనకి ఇంకో దోపు చెప్పారు కదా, మళ్ళీ పోయి గంగలో మునిగేస్తే ఈ పాపము పోతుంది. మనకు ఒక మునకేయటం, పైకొచ్చి ఓ పాపం చేయటం, మళ్ళీ ఇంకో మునకేయటం చేసుకుంటూ కూర్చుంటే సరిపోతుంది కదా అనని చెప్పి ఎవడన్నా అనుకుంటే అది చాలా తప్పు అయినటువంటి భావన. ఎవరికీ కూడా ఈ విధమైనటువంటి అవకాశం మన సనాతన ధర్మం ఇవ్వటంలా. మహా అయితే ఎంతవరకు చెప్పారు? తెలిసి తెలియక ఎప్పుడన్నా ఒక తప్పు చేస్తే ఆ తప్పుని సరిదిద్దుకోవటానికి నీకు అవకాశం భగవంతుడు ఎప్పుడూ ఇస్తాడు. అలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా మనము అనవసరంగా మరలా మరలా తప్పులు చేస్తూ ఉంటే దానికి నివృత్తి ఉపాయం అనేటువంటిది ఏదీ లేదయ్యా అని చెప్పి శుకమహర్షి చెప్పాడు.